Hi అండి, welcome to ARUNA'S KITCHEN. ఈరోజు మనం రెస్టారెంట్లో చికెన్ గ్రేవీ కర్రీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో, అలా మనం ఇంట్లోనే రుచికరంగా తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. దీనికోసం ముందుగా మనం హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్లో చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత వాటర్ పోసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చికెన్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఈ చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, చూసుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్లు సాల్టు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే గ్రేవీ చాలా తిక్కుగా బాగుంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ప్యాన్లో వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇలా దోరగా వేయించుకుంటూ బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇలా దోరగా వేగుతున్న మిశ్రమంలో టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలను సన్నగా తరుక్కొని వేయించుకోవాలి. అలా వేగిన ఉల్లిపాయ ముక్కల్ని చల్లారనిచ్చి ఆ మిశ్రమంలో కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చధనియాలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్లో ముందుగా చల్లారిన మిశ్రమాన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని బౌల్లో తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 దాల్చిన చెక్కలు, పచ్చిమిర్చి వేసుకొని ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పేస్టుకున్న పేస్ట్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను గ్రేవీలో వేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఆ తర్వాత గ్రేవీ కోసం మీకు తగినంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలకి 3 స్పూన్స్ కారం వేసామండి, అది సరిపోతుంది. కావాలంటే మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక 10 నిమిషాలు చికెన్ కర్రీ ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా పైకి ఆయిల్ రావాలండి. తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోనండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్ చికెన్ curry ready అయిపోయింది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to ARUNA'S KITCHEN. Thank you.